Hi అండి, మీ పేరు?
నా పేరు సత్యవతి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
సత్యవతి మేడం, అల్లూరు.
అల్లూరు నుంచి వస్తున్నారు. ఏ విధంగా అనిపిస్తుందండి ఇంతకీ మీకు ఈ రామతీర్థానికి సంబంధించినటువంటి విశేషాలు, విశిష్టతలు ఏమైనా ఐడియా ఉన్నాయా?
రామతీర్థం అంటేనే పుణ్యక్షేత్రం. వందల సంవత్సరాల నుంచి, ఇవాళ నిన్న 10 రోజులు 10 సంవత్సరాలు కాదు, వందల సంవత్సరాల నుంచి ఇది పుణ్యక్షేత్రంగానే తలుచుకుంటుంటారు.
ఓకే.
ఇక రామతీర్థంలో సంవత్సరానికి ఒకసారి తిరణాలు చేస్తారు రామలింగేశ్వరుడికి. ఆ తిరణాలకి చుట్టుపక్కల నెల్లూరు జిల్లా మొత్తం మొత్తం నుంచి వస్తారన్నమాట.
ఓకే.
లక్షల మంది వస్తారు ఇక్కడ. అలాగే ఇక్కడ రామలింగేశ్వరుడిని తలుచుకుని ఏదైనా కోరిక కోరితే ఖచ్చితంగా తీరుతుంది అనేది భక్తుల నమ్మకం. ఆ నమ్మకంతోనే ఇక్కడికి వచ్చినప్పుడు మరి కోరికలు కోరుకుంటూ ఉంటారు, తిరునాళ్ళకు వస్తూ ఉంటారు. తిరునాళ్ళల్లో కూడా చాలా మంది అన్నదానాలు చేస్తారు. ఏంటంటే వాళ్ళ కోరికలు తీరినప్పుడు వాళ్ళ మొక్కు తీర్చుకుంటూ ఉంటారు.
అవునవును.
అలా ఇది బాగా ఫేమస్ ఇక్కడ నెల్లూరు జిల్లాలో బాగా ఫేమస్ అయినటువంటి పుణ్యక్షేత్రం రామతీర్థం.
రామతీర్థం అయితే ఎక్కడా లేని విధంగా నీరు కూడా చూసినట్లయితే
ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ, చాలా ప్రశాంతంగా.
అందులో కలర్ కూడా కొంచెం ప్యూర్ గా అనిపిస్తుంది. అంటే బయట డిఫరెన్స్.
అవును అవును అవును. ఇక్కడ కొంచెం గ్రీన్ కలర్ గా ఉంటుంది.
అవును
మామూలుగా అయితే అది ఒక బ్లాక్ కలర్ గా అనిపిస్తుంది, ఇక్కడ గ్రీన్ కలర్ గా అనిపిస్తుంది.
అవును, గ్రీన్ కలర్ లో అనిపిస్తుంది
అది రాముడి మహిమ అనుకోవాలి అంతే.
అంతే. అయితే ఈ సముద్రపు ఒడ్డునే దగ్గర దగ్గర మీరు చెప్పినట్టు 108,
108 లింగాలు రాముడు ప్రతిష్ఠించాడు. అందులో ఇదొకటి,
అందులో ఇదొకటి. ఆహా,
ఇక్కడ ఫేమస్ అన్నమాట. నెల్లూరు జిల్లాలో ఫేమస్ అది.
అవునవును.
ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకంగా ఉంది. ఇప్పుడు రాజమండ్రి దగ్గర కోటిపల్లి ఉంది, అది కూడా రాముడు ప్రతిష్ఠించిన లింగమే ప్రతిష్ఠించింది.
ప్రతిష్ఠించింది. ఎందుకు మీ ఫీలింగ్ ఏంటంటే మీకు ఎలా ఏ విధంగా అనిపిస్తుంది?
బాగుందండి. నేను ఫస్ట్ టైం వచ్చాను. బాగుంది.
అంటే ఇప్పుడు మొట్టమొదటిసారి రావడం అయితే మన నెల్లూరులో ఉండే బీచెస్ ఏమైనా చూసారా? ఇప్పుడు వరకు ఏం లేదు. సో ఫస్ట్ టైం ఇక్కడికైతే వచ్చారు.
ఫస్ట్ టైం ఇక్కడికే వచ్చాను.
మేబీ బీచ్కి రావడం మొట్టమొదటిసారేనా?
లేదు లేదు, గోవా అట్లా వెళ్తాను.
గోవా అటు వెళ్ళారు. సో ఇక్కడ ఇది ఫస్ట్ టైం.
ఇక్కడ ఫస్ట్ టైం వచ్చాను.
సో ఏ విధంగా అనిపిస్తుంది ఇక్కడైతే?
పిల్లలు బాగా ఆడుతున్నారు. కొంచెం లోతు, ఇక్కడ లోతు తక్కువ ఉన్నట్టుంది.
ఓకే.
బాగా ఆడుతున్నారు.